Hello guys, welcome back to our channel. So ఇవాళ మనము ఎంతో హెల్దీ అయిన పుదీనా రైస్ చేసుకుందాం. సో ముందుగా నేనైతే ఒక మిక్సీ జార్లో ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. అందులోకి మనం ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేయకుండా అంతా కూడా మనం గ్రీన్ చిల్లీస్తోనే చేస్తామన్నమాట. సో నేనైతే ఒక అరౌండ్లీ ఒక 5-6 తీసుకున్నాను చిల్లీస్ అయితే. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ తీసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. సో ఇక్కడ ఒక కడాయి తీసుకొని only 3 tablespoons of oil అయితే వేసుకున్నాను అనమాట. అది కొంచెం హీట్ ఎక్కగానే అండ్ జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నాను. అది కొంచెం చిటపటలాడినాక పచ్చిమిర్చి అండ్ ఆల్సో ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. దాంట్లోకి కొద్దిగంత సాల్ట్ అండ్ బిర్యానీ ఆకు వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకున్నాను అనమాట. సో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకొని మంచిగా మనం ఇందులో ఇందాక మనం మిక్సీ చేసి పట్టుకున్నాం కదా ఆ పేస్ట్, పుదీనా పేస్ట్, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ పుదీనా పేస్ట్తోనే మనకి మంచి ఫ్లేవర్ అనేది ఆ రైస్కి వస్తుంది. రైస్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఈ రైస్ అయితే మంచిగా టాస్ చేసేసుకోవాలి, అంతే. ఎంతో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. నైట్ డిన్నర్లో కానీ మార్నింగ్ టిఫిన్స్లో కానీ మంచిగా 2 మినిట్స్లో అయిపోయేది అనమాట. అండ్ ఆల్సో హెల్దీ కూడా. ఇలా ఈ మెంతి లీవ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి, చాలా బాగుంటుంది. And also at the time and healthy కూడా, మస్ట్ ట్రై అని చెప్పొచ్చు. ఎంత బాగుందంటే మనం నార్మల్గా మనం ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. అండ్ పుదీనా ఫ్లేవర్ కూడా మనకు బాగా తెలుస్తుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ టార్గెట్ని రీచ్ చేయండి. Okay guys, bye.